Friends, welcome to మన Ratnam competitive channel. Friends, ప్రతి ఒక్కరూ ఇప్పటికైనా చాలామంది అభ్యర్థులైతే నాకు తెలిసినంత వరకు వాస్తవ విషయాలు సో మనకి న్యూస్లో వస్తాయా రాదన్న సెకండరీ, కానీ కోర్టు నుంచి అయితే కనుక వచ్చిన విషయాల్ని చాలామంది ఇప్పుడు తెలుసుకున్నారు. మీరు దయచేసి నిజంగా ఎంతమందికి మనస్సాక్షి అనేది ఉన్నదో లేదో నాకు తెలియదు. ఓకే, మీరు ఎంతమందికి గుండె నిండా ధైర్యం అనేది ఉన్నదో లేదో నాకు తెలియదు. మనం ఎప్పుడూ ధైర్యంగా మనస్సాక్షితో, నమ్మకంతో, విశ్వాసంతో ఉండాలి. నేను మీకు మొదటి నుంచి ఈ నోటిఫికేషన్ గురించి చెప్తూనే వచ్చాను. మనం చేసినప్పుడల్లా అన్ని విషయాలు చెబుతున్నాం. ఒక్క విషయం అండి, నేను మీకు ఈ వీడియోని దయచేసి మీరు క్లారిటీగా పూర్తిగా మీరు చూడండి, ఓకేనా? సో నువ్వు కొన్ని వేల రూపాయలు పెట్టుకుని కోచింగ్లకి వెళ్ళావు లేదా ఆన్లైన్లో తీసుకున్నావు, కనీసం ఒక్కళ్ళంటే ఒక్కడు నీకు వెరిఫికేషన్ అయిపోయింది, నీకు జాబ్ కూడా వచ్చింది. ఇప్పుడు పోస్ట్ ప్రిఫరెన్స్ కానీ ఏదో సమస్యకి నీకు ఏదైనా ముందుకు వస్తున్నారా ఎవరైనా? నేను ప్రతి విషయమునండి గొప్ప అని చెప్పట్లేదు సుమా, ప్రతి విషయాన్ని గురించి మీకు ఎంత విపులంగా చెప్తున్నా. సో చెబుతుంటే కొంతమంది నెగిటివ్గా పనికిమాలిన వాళ్ళు, బుర్ర తక్కువ వాళ్ళు, చదువు విలువ జ్ఞానము తెలియని వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు. అలాగా నాకంటూ నా గ్రూప్ ఉంది, నా బ్యాచ్ కొత్త బ్యాచ్ చేశాను నేను మళ్ళీ అదే. సో ఆల్రెడీ నా గ్రూపులో కూడా ప్రిఫరెన్స్ వచ్చిన వాళ్ళందరినీ ఆల్రెడీ వారికి న్యాయపరమైన సలహాలు కూడా నేను ఇచ్చా, నేను అందరికీ ఇస్తున్నా. ఇక్కడ నాకు కొత్తగా మళ్ళీ టెట్టో DSC నువ్వు వెళ్తున్నావు కదా ఎక్కడికి, రకరకాలుగా నేను పలానా కోచింగ్ సెంటర్కి వెళ్ళిపోతున్నాను సార్, వాళ్ళ దగ్గర బోల్డ్ ఉద్యోగాలు వచ్చినాయి, కష్టపడితే వస్తాయండి. అది ఆ విషయాన్ని గుర్తుపెట్టుకుని కష్టపడితే వస్తాయి, నువ్వు హార్డ్ వర్క్ చేస్తే వస్తాయి. అంతేగాని అక్కడికి వెళితే ఇక్కడికి వెళితే రావండి. ఇంట్లో కూర్చుని కూలి పని చేసుకున్నటువంటి వాళ్ళు వీళ్ళు సాధించారు ఈరోజు. నేను ఒకటి నా బ్యాచ్, నాకంటూ ఒక బ్యాచ్ ఉంది, ఆ బ్యాచ్లో జాయిన్ అవ్వాలి, హార్డ్ వర్క్ చేయాలంటేనే జాయిన్ అవ్వండి. ఎస్, నేను హార్డ్ వర్క్ చేస్తా, నేను హార్డ్ వర్క్ అభ్యర్థిని, టెట్లో నాకు ఇన్ని మార్కులు కావాలి, DSCని సాధించాలి, ఎలాంటి ఇబ్బందులు రాకుండా, నాకు సమస్య వస్తే మాకు రత్నం సార్ ఉన్నాడు, ఆ సమస్యకు ఎక్కడికి వెళ్ళాలి, ఆ సమస్యని సాల్వ్ చేసే విధానం ఏంటి, అవసరమైతే న్యాయపరమైన సలహాలను కూడా ఆయన ఇస్తాడు అనే నమ్మకం చాలామంది కలిగింది.
మీకు ఇంతకంటే మొదటి నుంచి ఈ నోటిఫికేషన్ గురించి ఎవడో చెప్పలేదు. ఇప్పుడు పేపర్లో వచ్చిన తర్వాత మొదలెడతారు చూడండి. ఎక్కడికి వెళ్ళిపోతున్నారు ఈ ప్రొడక్షన్ వాళ్ళు కానీ, ప్రొడక్షన్ ఛానల్స్ కానీ, ట్యుటోరియల్స్ కానీ ఉన్నాయి, చాలా ఉన్నాయండి. ఎవరు కాకినాడ నుంచి ఒక ఆయన గవర్నమెంట్ ఉపాధ్యాయుడు, ఇంకా ఇంకొకరు ఎవరో ఇటు నేను పేరంటే చెప్పను కానీ ఆయన తెలుగు ఉపాధ్యాయుడు అంటే మాట మాటికి ఆయన కింద సోన్స్ అని ఆయన పేరు వస్తూ ఉంటుంది. అదేనా తెలుగు ఉపాధ్యాయుడు ఆయన పేరు, మరి ఏదో రకరకాలుగా పేర్లు, పేరంటే చెప్పం. అదేనా? మరి వీళ్ళందరూ ఏమైపోతున్నారో కనీసం జ్ఞానం లేదు, వీళ్ళు చదువుకున్న వాళ్ళగా కోర్టు ఇచ్చింది ఇదే చెప్పాను అయ్యా చాలామందికి. సో సింగిల్ బెంచ్ ధర్మాసనం ఏం చెప్పింది? సింగిల్ బెంచ్ ధర్మాసనం చెప్పింది అవునా? ఇప్పుడు నువ్వు నేనునా ఏంటి మెరిట్ను ఎలా విస్మరిస్తారు? మెరిట్ను నిన్న ఇదే వీడియో ఒకటి పెట్టాను. దయచేసి మిత్రులారా, మీరు నిజంగా టెట్ DSC అల్టిమేట్గా నా దగ్గర అండి, నా బ్యాచ్ అయితే రేపు నుంచి షెడ్యూల్, రేపు నుంచి ప్రాక్టీసు, అదేనా psychology complete, line to line complete, 2 English grammar complete చేస్తాను త్వరగా, తెలుగు గ్రామర్ కంప్లీట్ చేస్తాను, తెలుగు కంటెంట్ 6వ తరగతి 7వ తరగతి టెక్స్ట్ పుస్తకాలు, సోషల్ సైన్స్, మ్యాథ్స్, బయాలజీ అన్నీ లైన్ టు లైన్ రేపటి నుంచి ప్రారంభం. అది గట్స్ ఉండాలి, జాయిన్ అవ్వాలంటే గట్స్ ఉండాలి, ప్రాక్టీస్ చేయాలంటే గట్స్ కావాలి. ఏదో అక్కడికి వెళ్ళిపోయి 4000 ఫీజు ఆరు దగ్గర వీళ్ళ దగ్గర కట్టేసుకోవడం కాదు. నేనేం ఫీజు లాంటిది ఏం కాదు, కావాలంటే గ్రూప్ మెయింటెనెన్స్ కోసం మాత్రమే తీసుకున్నా. ఇష్టమైతే జాయిన్ అవ్వు, లేకపోతే లేదు. నిన్నేమి ప్రతిమలాడిని ఇవ్వను. హార్డ్ వర్క్ చేయాలనుకుంటే జాయిన్ అవ్వు, హార్డ్ వర్క్ చేస్తా, నాకు జాబ్ కావాలి, హార్డ్ వర్క్ చేస్తా. గ్రూప్లో ప్రతి ఒక్కరికి కూడా వాయి తీసేస్తాను, మామూలుగా ఉండదండి. అదే నువ్వు హార్డ్ వర్క్ చేయి, రోజు 24 గంటలు కనీసం ఒక 3 గంటలు కూడా, ఒక 3 గంటలు కూడా నువ్వు సమయం ఇవ్వలేవా? గ్రూప్లు ఎలాగా ఉంటుందండి అదే. సో లేకపోతే ఇంక సమస్య, ప్రతిదానికి సమస్య ఇవ్వాలి. కోర్టు చూడండి ఎంత స్పష్టంగా ఈ విషయం. ఏదో కొంతమంది మీరు చూడకుండానేమో రకరకాలుగా నన్ను ఫోన్ చేసి అడిగాడు, ఏంటి సార్ నా పరిస్థితి, ఇక్కడ పిహెచ్ వాళ్ళు ఉంది, అది చెప్తా, ప్రతిదీ చెప్తా, వినండి. అందుకని వినండి, మీరు వినకుండా మీరు నాకు ఫోన్ చేయకండి, చాలా కోపం కూడా వచ్చేస్తున్నాను, మామూలుగా రాదండి. అదే మీరు వినండి, చాలా స్పష్టంగా చెప్తున్నా. మెరిట్ను మీరు ఎలా విస్మరిస్తారో కోర్టు. SGT SA పోస్టుల భర్తీలో ప్రభుత్వానికి ఎదురుదెబ్బ. సింగిల్ బెంచ్ ఉత్తర్వులను సమర్థించిన హైకోర్టు ధర్మాసనం. డివిజన్ బెంచ్కి నేను వెళ్ళి ఇది ఒక వీడియో చేశాను, మీకు చూడండి ఇక్కడ ఎంత స్పష్టంగా SGT school assistant పోస్టులకు వేరువేరుగా దరఖాస్తులు ఇచ్చి వేరువేరు ఫీజులు వసూలు చేసి వేరువేరుగా పరీక్షలు నిర్వహించినప్పుడు మెరిట్ను ఎలా విస్మరిస్తారు? మెరిట్ను కాదని ప్రాధాన్యతను పరిగణలోనికి తీసుకోవడం ఏంటి? ఇది ఎంత మాత్రం సరికాదు. అందువల్ల మేము సింగిల్ బెంచ్ ఉత్తర్వులను ఏమాత్రం జోక్యం చేసుకోలేము.
అది అయిపోయింది ఇంకా అక్కడతో. నేను మీకు ఇదే వీడియో నిన్న చెప్పినప్పుడు చెప్పా, డివిజన్ బెంచ్కి వెళ్ళినా ఉపయోగం ఉండదు, మీరు సుప్రీంకోర్టుకి వెళ్ళినా ఉపయోగం ఉండదండి. మీకు తెలుసా విషయం? సుప్రీంకోర్టుకు ఆల్మోస్ట్ సుప్రీంకోర్టుకి వెళ్ళినా మీకు ఉపయోగం ఉండదు. ఒకవేళ కాదని చేస్తే ఇది కోర్టు ధిక్కారణ అవుతుంది. తెలుసా మీకు ఆ విషయం? కోర్టు ధిక్కారణ అవుతుంది. సో అప్పుడు సర్వోన్నత న్యాయస్థానానికి నోటిఫికేషన్ రద్దు చేసే అధికారం కూడా ఉంటుంది. గుర్తుపెట్టుకోండి, నోటిఫికేషన్ సవాల్ చేసుకుని అక్కడికి వెళ్దాం ఎక్కడికి వెళ్దాం కుదరదు. సో నిన్న నారా లోకేష్ గారు ఒక మాట అన్నారు, దాదాపుగా మొదట్లో 25 కేసులు వేశారు, ఎవరు ఏం చేయలేకపోయారని. 72 కేసులు వేశారు, ఏం చేయలేకపోయారని. ఆ తర్వాత మళ్ళీ మీరే చూడండి ఎన్ని కేసులు, దాదాపుగా 150 పైగా కేసులు వేశారు, ఏమీ చేయలేదు. ఓకే, 150, 140, 170, 200 కేసులు పడితే పడ్డాయి. కానీ ఇప్పుడు చూడండి ఎదురు దెబ్బ తగిలిందా లేదా? సో సరి చేసుకోవాలి, దీన్ని 4 వారాలకే సరి చేసుకోవాలి. ఇక్కడ ప్రాధాన్యతల ఆధారంగా టీచర్ పోస్టులు భర్తీ సమంజసం కాదు. ప్రాధాన్యతల ఆధారంగా మంచి ఉత్తీర్ణత సాధించిన వారికి తక్కువ స్థాయి పోస్టులు ఇవ్వడం ఏంటి? ఉత్తీర్ణత ఇది వెరిఫికేషన్ అయినా చాలామంది దయచేసి వినండి, దయచేసి వినండి. ఏమంటే ఇక్కడ మంచి ఉత్తీర్ణత సాధించిన వారికి తక్కువ స్థాయి పోస్టులు ఇవ్వడం ఏంటి? మెరిట్ని పట్టించుకోకపోవడం ఎలా? అసలు ఇవేం నిబంధనలు? అభ్యర్థులు ఎంతో కష్టపడి చదివి ఉత్తీర్ణులై ఉంటారు. వారి జీవితాలకు సంబంధించిన వ్యవహారం ఏకపక్షంగా వ్యవహరించడానికి వీలు లేదు. మంచి ర్యాంకులు తెచ్చుకుని కూడా తక్కువ పోస్టులు తీసుకోవడం ఏంటి ఎలా? వారికి ఎంత బాధ్యత ఉంటుందో అర్థం చేసుకోండి. మెరిట్కి ప్రాధాన్యత ఇవ్వాలన్న సింగిల్ జడ్జ్ ఉత్తర్వులు సబబే. అందులో మేము ఏ రకంగానూ జోక్యం చేసుకోలేము. ఈ వ్యవహారం 4 వారాల్లో తేల్చాలని సింగిల్ బెంచ్ని కోరిన ధర్మాసనం బట్టే దేవానంద్ ధర్మాసనం, జస్టిస్ బట్టే దేవానంద్ ధర్మాసనం. మీరు ఈ విషయాన్ని దయచేసి గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ఓ సిస్టర్ గారు పెట్టారు, నేను ఎస్జిటి కేటగిరీ మహిళను మెరిట్ లిస్టులో స్కూల్ అసిస్టెంట్ సోషల్ ఎస్జిటి, నేను ఎస్టీ కేటగిరీ 61 పాయింట్ పైగా మూడోసారి కాల్ లెటర్ కూడా వచ్చింది, మూడో లిస్టులో వచ్చింది, కాల్ లెటర్ కూడా వచ్చింది, వెరిఫికేషన్ కూడా అయ్యింది, నాకు సెలక్షన్ లిస్టులో నా పేర్లు. ఇది ఇప్పుడు హాట్ టాపిక్ ఏంటంటే పిహెచ్ వాళ్ళకు కూడా ఇదే పరిస్థితి. పిహెచ్ వాళ్ళు మాకు కాల్స్ వచ్చినాయి, మెసేజ్లు వచ్చినాయి, మమ్మల్ని DO office రమ్మని, మేము వెళ్ళాము, మాకు వెరిఫికేషన్ చేయలే. మరి కొంతమందికి వెరిఫికేషన్ చేశారు, వెరిఫికేషన్ చేసినా కానీ పోస్ట్ సెలక్షన్ లిస్టులో పేరు లేదు. ఎందుకు ఇవ్వలే అడిగితే కనుక వాళ్ళు సమాధానం చెప్పట్లా, వాళ్ళ దగ్గర నుంచి రావట్లా. ఇప్పుడు ఈ వెరిఫికేషన్ అయిపోయినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళు కోర్టుకు వెళ్తారు మళ్ళీ. మీరు చూడండి, నేను చెప్పింది కాదు, ఉపయోగం ఉంటుందో ఉపయోగం లేదా అని అంటలా. చాలామంది అదే అడుగుతున్నారు, మేము కోర్టుకు వెళ్ళిపోతాం సార్. అది మీ హక్కు, అది మీ హక్కు, ఫండమెంటల్ రైట్. అదే నేను ఇలా చెబుతుంటేనేమో కొంతమందికి ఏమో పుండు మీద కారం చల్లినట్టుగా ఉంటుంది వీళ్ళకి. నేనేం సొంతంగా చెప్తున్నానా? నాదేం సొంతంగా చెప్తున్నానా? మీకు ఇక్కడ జరుగుతున్నటువంటి పరిస్థితి. సో దీన్ని విశ్లేషణ అంటారు. ఎంత స్పష్టంగా ఎంత క్లియర్గా చెప్తున్నామండి.
ఒకవేళ కోర్టు ఇచ్చిన ఉత్తర్వులను పాటించకపోతే కోర్టు ధిక్కారణ అవుతుంది. సో మళ్ళీ ఎవరైనా పిల్లేసి ఇందులో ఇన్ని అవకతవకలు జరిగాయని ఎవరైనా నోటిఫికేషన్ మీద ఛాలెంజ్ చేసి గనక వెళితే ఖచ్చితంగా దీన్ని సో వీళ్ళకి గవర్నమెంట్ అపాయింట్మెంట్లు ఇచ్చేస్తుంది సార్ 19 ఇవ్వద్దని ఎవరు చెప్పట్లేదు కదా. ఇప్పుడు కోర్టు ఏం చెప్పింది? 4 వారాల్లో తేల్చాలని చెప్పింది, అవునా లేదా? మళ్ళీ ఇచ్చేస్తుంది సార్ అంటే ఇచ్చేస్తుంది, అది గవర్నమెంట్కి ఉన్నటువంటి హక్కు, అది పాలసీ. బట్ కానీ ఇప్పుడు కోర్టు చెప్పింది వినాలి, కోర్టు చెప్పింది వినాలి. అర్థమైందా? న్యాయస్థానం ఏం చెప్తే అదే ఫైనల్. న్యాయస్థానం ఏం చెప్తే మీకు డివిజన్ బెంచ్ కూడా ఏం చెప్పింది? సింగిల్ బెంచ్ ఇచ్చింది సబబే, సింగిల్ బెంచ్ దాంట్లో మేము జోక్యం చేసుకోలేము, మీరు వెళ్ళిపోండి అని చెప్పింది. సింపుల్. ఇలా కాదని సుప్రీంకోర్టుకి వెళ్తే కనుక ఏమంటారు? ఇది హైకోర్టులో ఉంది, ఇది సింపుల్, చాలా సింపుల్ మ్యాటర్. ఇలా సుప్రీంకోర్టుకి వెళ్ళారనుకో ఏమంటారు? సుప్రీంకోర్టు నాకు తెలిసినంత నేను ఇంతకుముందు జరిగినటువంటి పరిస్థితులు చెప్తున్నా. సుప్రీంకోర్టు ఏం చెప్పింది? ఇది ఆల్రెడీ హైకోర్టులో ఉన్న మ్యాటరే కదా, మీరు హైకోర్టులో తేల్చుకోండి అని చెప్తారు. హైకోర్టులో తేలాలి, ఎంతకాలం పడుతుంది? ఈలోపు మళ్ళీ ఎవరైనా పిల్లు వేసారనుకో, అసలు ఆల్రెడీ ఇప్పటికే SAP వారి మీద వేస్తే కనుక కొంతమంది చెప్తే నమ్మల, ఆర్డర్స్ రాలేదండి అంతే. ఇప్పుడు వస్తాయి, పరిగెత్తుకుని వస్తాయి, ఎందుకు ఆర్డర్ ఇవ్వలేదని మళ్ళీ ఎవరైనా లాయరు మాకు తెలుసు కాబట్టి, ఎందుకంటే నేను లా అభ్యర్థిని కదా, నాకు తెలుసు ఈ విషయాలు తెలుసు కాబట్టి ప్రతిదీ కూడా మీకు చాలా స్పష్టంగా నేను చెప్తా ఉన్నాను. దయచేసి ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి, ఇప్పటికే మీరు మారండి, మారకపోతే ఎవడో మిమ్మల్ని బాగు చేయలేడు. ఎన్ని వచ్చినాయండి ఇక్కడ మనకి చూడండి. ఈరోజు ఉన్నటువంటి ఈ పరిస్థితిలో ఆది నుంచి దగా DSCతో ఉపాధ్యాయ పోస్టులను నిలువున ముంచిన కూటమి సర్కార్. నోటిఫికేషన్ మొదలు ఫలితాల వెల్లడి దాకా కుతంత్రమే. అభ్యర్థుల అర్హతల మార్కులు పెంపుతూ దరఖాస్తు దశలోనే లక్షలాది మందికి అన్యాయం. ఏమంటే ఒకటి కాదు, చాలా. ఇప్పుడు ఈ DSC పేరుతోనే తర్వాత వచ్చే DSCలు కూడా ఇలాగే ఉంటాయి కదా. అందుకనే ఈ DSCని సరి చేయకుండా ముందుకెళ్తే కనుక వచ్చే ఎలాంటి DSCకైనా చాలామంది అభ్యర్థులు ఇబ్బంది అయిపోతారు. వయోపరిమితితో చాలామంది సగం మంది ఎగిరిపోయారు, నార్మలైజేషన్ పేరుతో సగం మంది ఎగిరిపోయారు, CBSE కేసులో సగం మంది ఎగిరిపోయారు. అలాగే ఇప్పుడు వెరిఫికేషన్ అయిన తర్వాత మళ్ళీ కొంతమంది బాధ. ఇప్పుడు దీన్ని సరి చేస్తేనండి ఏం లే, ఈ మొదటి ప్రాధాన్యత ఇవన్నీ సరి చేస్తే మరికొంతమందికి అవకాశాలు, వెరిఫికేషన్ అయిపోయింది చూసారు ఇలాంటి వాళ్ళకి అవకాశాలు వస్తాయి, పిహెచ్ వాళ్ళు ఉన్నారు చూసారు ఇలాంటి వాళ్ళ అవకాశాలు వస్తాయి. ఇప్పుడు రోస్టర్ 77 GO మీద వాళ్ళు కేసు వేస్తున్నారు చూడండి. మీకు నేను చెప్తుంటే కొంతమంది ఈ రత్నం సార్ అలా చెప్తాడు ఎంతసేపు కేసులు కేసులు కేసులే అని. నేను చెప్పానా కోర్టు చెప్పిందా? నేను చెప్పాను అభ్యర్థులు చెప్తున్నారా? సో దయచేసి మీరు మానవత్వంతో మానవతా దృక్పథంతో ఉంటే కనుక ఆలోచన చేయండి, లేకపోతే మిమ్మల్ని ఎవడు బాగు చేయడు. ఇది మాత్రం వాస్తవం, నమ్మితే నమ్మాలి, లేకపోతే లేదు. ఇంకొకటి, మీరు ఎవరైనా సరే నాకు మెసేజ్ మాత్రం చేయండి కానీ ఫోన్ కాల్ చేయకండి. గ్రూప్లో జాయిన్ అవ్వాలనుకుంటేనే జాయిన్ అవ్వండి, నేను డీటెయిల్స్ పెడతా. లేదు నేను అంత హార్డ్ వర్క్ చేయలేను, నేను అంత అభ్యర్థిని కాదు, ఏదో ఇంట్లో బాధలు పడలేక నేను పెడుతున్నాను చూస్తున్నాను అంటే చేయండి. అది నేను ముఖం మీద చెబుతున్నాను, ఏ వ్యక్తికైనా. నేను సంవత్సరం నుంచి ఇంట్లోనే కూర్చుని మంచిది, ప్రిపేర్ అవ్వు, చాలా మంచిది, సంతోషం, దానికి మనం స్వాగతిస్తున్నాం. అంతేగాని రకరకాల సోదులంటే చెప్పమాకండి నాకు. అదే సో నేను అక్కడి నుంచి వెళ్తున్నాను, ఎక్కడికి వెళ్తున్నాను, ఎలా ఎక్కడికైనా ఎన్ని లక్షలైనా ఖర్చు పెట్టుకో, నేను లక్షలు ఖర్చు పెట్టుకోవద్దని ఎవడని చెప్పాడు? ఎవడో చెప్పలే. అదే ఇప్పుడు.